రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అది ఒకరికొకరు సంబంధం.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఎవరు భాష
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజుగా, చరిత్రలో లిఖించబడినటువంటి రోజుగా, నిన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రక నిర్ణయాన్ని తీసుకొని దాన్ని పూర్తిగా అమలుపరుస్తూ ఒక జీవో ఇష్యూ చేసింది ఎస్సీ వర్గీకరణ గురించి. దాంట్లో భాగంగా నిన్న జరిగినటువంటి వర్గీకరణతో దాదాపు ఇరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో మొట్టమొదటగా మరి ఈ వర్గీకరణ తర్వాత ఆ ఉద్యోగాల నియామకం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ని పూర్తిగా అమలుపరిచేటటువంటి కార్యక్రమం దాదాపు నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు మరి ఈ ఇందులో ఎస్సీ అంటే ఎవరికైతే దళిత జాతుల్లో మాకు వర్గీకరణ కావాలని కోరారో అలాంటి వాళ్ళకి ఆ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ పావు తక్కువ పది శాతం వాళ్ళకి ఓట్లు వాళ్ళకి ఉద్యోగాల అవకాశం కల్పించే పరిస్థితి ఉంది. ఏదైతే బీసీ వర్గీకరణ బీసీల గణాంకాలు కానీ లేకపోతే ఇది కానీ ఏదైనా సరే ఒక చారిత్రక నిర్ణయాలంటే రా సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టానికి వదిలేసింది. మీ మీ రాష్ట్రాలలో మీ అభిప్రాయాన్ని బట్టి అక్కడ పరిస్థితులను బట్టి మీరు వర్గీకరణ చేసుకోవచ్చా చేసుకోకూడదా, రిజర్వేషన్లో పర్సంటేజీ కులాల వారికి ఇవ్వాలన్నా వద్దా అనేది మీ ఇష్టం అన్నప్పుడు మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ మరి ఖమ్మంలో మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావటం వలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే ఒక చారిత్రక నిర్ణయాన్ని తీసుకొని పూర్తిగా అమలుపరిచేటటువంటి కార్యక్రమం ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు ఏ రోజైతే ఈ కార్యక్రమాన్ని చేశాడో అదే రోజు ఆయన పుట్టుకన రోజు సందర్భంగా ఈ విధంగా తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వర్గీకరణ తర్వాత ఇప్పుడు మన బీసీలది కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు పర్సెంట్ వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించడం, అలాగే భూభారతి ప్రక్షాళన చేసి ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రిజిస్ట్రేషన్లలో కానివ్వండి, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి బార్డర్స్ కానివ్వండి, పూర్తిగా ఎవరికి ఇబ్బంది లేని పరంగా క్షణాలలో రిజిస్ట్రేషన్లు అయ్యేటటువంటి నూతన విధానాన్ని మరి అమల్లోకి తీసుకొస్తే మోడల్గా నాలుగు నాలుగు మండలాలలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో ఒకటి ఖమ్మంలో కూడా ఉండటం కూడా మన జిల్లా నుంచి మనం అదృష్టంగా భావిస్తూ, మరి ఈ రెండు కార్యక్రమాల్ని నిన్న తీసుకోవటం వలన అలాగే అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము శుభాకాంక్షలు తెలుస్తూ అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, అలాగే టోటల్ క్యాబినెట్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేవెళ్ల డిక్లరేషన్ ని తూచా తప్పకుండా అమలు చేయడం కోసమే ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని చెప్పేసి ఆ రోజు చేవెళ్లలో మల్లికార్జున ఖర్గే గారి సమక్షంలో ఆ రోజు ఉన్నటువంటి సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పి ఆ రోజు తీర్మానం చేసింది. ఆ తీర్మానానికి అనుగుణంగానే నిన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున జీవో ఎస్సీలో వర్గీకరణ చేస్తూ జీవో పాస్ చేయడం జరిగింది. ఇదందరికీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు, అదేవిధంగా ఇంకా సంచార జాతులందరికీ కూడా ఇది ఉపయోగకరం. వారి తరపున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేబినెట్ సబ్ కమిటీ సభ్యులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దామోదర రాజనరసింహ గారికి, భట్టి గారికి, మన జిల్లా మంత్రులందరికీ కూడా శుభ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎప్పుడైతే తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైనటువంటి యొక్క మాదిగ రిజర్వేషన్ ఇక ఉద్యమము దాన్ని కొనసాగింపుగా తొంభై ఏడులో జరిగింది. ఆ తొంభై ఏడుని మళ్ళీ తర్వాత కొన్ని కోర్టు కోర్టు పోవడం వల్ల మాల సోదరులు దాన్ని కొట్టివేయడం జరిగింది. రెండు వేల నుంచి రెండు వేల నాలుగు సంవత్సరాల వరకు ఈ నాలుగు సంవత్సరాల్లో రిజర్వేషన్ అమలు చేయడం వల్ల ఎంత లబ్ధి పొందారనేది గణాంకాలు చూస్తే తెలుస్తా ఉంది. దానికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ మీరా కుమారి గారు సూచన మేరకు ఉషా మెహ్రా కమిషన్ వేసి రెండు వేల ఎనిమిదిలో ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు, అది పార్లమెంట్ ఏకగ్రీవం తీర్మానం చేసి రాష్ట్రాలు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తే దాన్ని చేయడానికి పాస్పోర్ట్ క్లాస్ సవరణ చేయొచ్చు అని చెప్పిన సూచన ప్రకారమే ఉషా మెహ్రా కమిషన్ ప్రకారమే నిన్న షమీం అఖ్తర్ గారు చేసినటువంటి సూచన కానివ్వండి, దానికి అనుగుణంగానే ఈ రోజు ఎస్సీ వర్గీకరణ జరిగి ఎస్సీ కులాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ప్రాథమిక సూత్రం సమాన హక్కులు సమాన ఫలాలు అనే యొక్క అందరికీ సమానంగా చెందాలనే యొక్క మూల సూత్రం ప్రకారం ఈ రోజు యొక్క రిజర్వేషన్ జీవో పాస్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క మాదిగ సోదరులందరి తరపున, అదేవిధంగా సంచార జాతులందరి తరపున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
వర్గీకరణ చేసి ఇవాళ ఎస్సీలలో ఒక మంచి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అందరూ తప్పకుండా మైనార్టీలకి, బీసీలకి, ప్రతి ఒక్కళ్ళకు కూడా న్యాయం చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యమైతే. రాష్ట్రంలో కాదు, యావత్ తెలంగాణ, భారతదేశంలో మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలి. ఇది మనం తెలంగాణ గెలిచింది ఓన్లీ సెమీఫైనల్ మాత్రమే. ఇప్పుడు ఫైనల్ ఆట మనం ఆడాల్సి ఉంది. కంపల్సరీ మోడీని గద్దె దించాలంటే, మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే, తప్పకుండా మనం ప్రైమ్ మినిస్టర్ చేయాలంటే మనం కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ లో రావాల్సిన ఎంతైనా అవసరం ఉంది. అప్పుడే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఒక పోరాటం జరిగింది, ఇప్పుడు ఒక పోరాటం చేయాల్సి వస్తుంది. తప్పకుండా ఈ ఈ దేశ జెండా అనేది తిరంగా, మూడు రంగుల జెండా, నై చలేగా దూరంగా అని చేసి ఒక మన నినాదం ఉంది సేవాదల్లో. దేశ కా జెండా తిరంగా, నై చలేగా దూరంగా. తప్పకుండా మేము బీజేపీని గద్దె దించిన దాకా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆర్నిశలు కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మహేష్ కుమార్ గౌడ్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.